Hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చిన్న బ్లాగ్ అయితే చేశానండి. సో ఆ బ్లాగ్ ఏంటి అనేది చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. ఇక ముందుగా అయితే ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ అయితే బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో పాపకైతే అన్నం అయితే తినిపించేసి షూట్ అయితే చేశాను అనమాట. 2:30కి అలా పడుకుని పెట్టేశాను. పడుకున్నప్పుడు ప్రశాంతంగా కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటాను అనమాట. సో ఆ పనుల్లో వచ్చేసి చూసేయండి. ఇక చూసారా, పడుకునే ముందు అయితే ఇలా ఇల్లంతా బొమ్మలు అనేది వేసేసింది అనమాట. వేసేసింది. ఇక అలాగే ఇక్కడ మిషన్ పైన అయితే నేను ఈరోజు కొన్ని అయితే కుట్టవలసినవి, అలాగే కటింగ్ చేసుకోవాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక పక్కకైతే పెట్టుకున్నాను. ఇక ఇదైతే ఇప్పుడైతే అర్జెంటుగా ఇవ్వవలసిన బ్లౌజ్ అనమాట. అర్జెంట్ అంటే 2 డేస్లో ఇవ్వమన్నారనమాట. సో నేనైతే ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసి పక్కకైతే పెట్టుకుందామని అనుకున్నాను. ఇక పాప ఎలాగో పడుకుని పోయింది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇక మార్నింగ్ అయితే గిన్నెలన్నీ తోమేసుకొని కిచెన్ అయితే ఈ విధంగా అయితే నీట్గా ముగ్గులన్నీ కూడా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇక మార్నింగే నేను ఈరోజు దోశకైతే నానపోసాను అనమాట. బియ్యం అయితే నానపోసాను, అలాగే మినపప్పు అనమాట, పొట్టు మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇక ఈరోజు వంట అయితే ఏం చేశానంటే ఆలుగడ్డ ఫ్రై అండ్ టమాటా రసం, రైస్ అనమాట. పాపకైతే తినిపించేసాను, కానీ తినిపించేసి అయితే పడుకోబెట్టేశాను. ఇక పాప పడుకున్న తర్వాత నేనైతే కొంచెం కూర్చొని ప్రశాంతంగా తిందామని అయితే అనుకున్నాను అనమాట. లేకపోతే తను మెలకువతో ఉన్నప్పుడు తినడానికి నేను స్టార్ట్ చేశాను అనుకోండి, తను ఏదో ఒక పేచీ అయితే చేస్తుంది అనమాట. ఏదో ఒకటి నేను తింటున్నప్పుడే 1 2 నెంబర్స్ అలా వెళ్ళడము, అలాగే కొంచెం తినేటప్పుడు నాతో బాగా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. సో పిల్లలు కూడా, మీ పిల్లలు కూడా ఇలా చేస్తూ ఉంటారా? చేస్తే అయితే కామెంట్ చేయండి. అలాగే ఇక నేనైతే ఇక్కడ పాపను పడుకోబెట్టేసాను కదా, పడుకోబెట్టేసి ఇక కూర్చొని అయితే తింటున్నాను. తినేసిన తర్వాత ఇక మనము బ్లౌజ్ కటింగ్ అయితే చేయాలన్నమాట. ఇక తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. తను మెలకువతో ఉన్నప్పుడైతే కటింగ్ అస్సలు చేసుకోనండి, స్టిచ్చింగ్ అయినా చేస్తానేమో కానీ కటింగ్ అనేది అస్సలు చేయను అనమాట. ఎందుకనంటే తను డిస్టర్బ్ చేస్తే కటింగ్లోనే ఉంటుంది కదా అంతా కూడా, ఫిట్టింగ్ అంతా కూడా మనకి కటింగ్లోనే ఉంటుంది. సో కటింగ్లో ఒక చిన్న మార్పు పైన కూడా మొత్తం ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయని చెప్పేసి అస్సలు చేయను అనమాట. రిస్క్ ఎందుకు తీసుకోవడం అని చెప్పేసి ఎప్పుడైనా సరే నైట్ టైం అయినా సరే అండి, కటింగ్ అనేది నేను నైట్ టైం అయినా తను పడుకున్న తర్వాతే చేస్తానన్నమాట. ఇక కటింగ్ అయితే చేసేసుకున్నాను. బట్ ఈ బ్లౌజ్ అయితే ఎంత అంటే ఎంత డిఫికల్ట్గా ఉందంటే, నాకు ఇచ్చేటప్పుడే బ్లౌజ్ ఇచ్చేటప్పుడే చెప్పారనమాట, నాకు ఎక్కడ కూడా కుదరట్లేదు అని చెప్పేసి అయితే ఇచ్చారనమాట. అవునా అని చెప్పేసి సరేలే మనమైతే చేసేద్దాం అని చెప్పేసి అయితే తీసుకున్నాను. కానీ నాకు కటింగ్లోనే చుక్కలు అనేటివి చూపించాయి అనమాట. ఈ బ్లౌజు ఏంటంటే క్లాత్ కూడా 80 ఇచ్చారు, హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ పెట్టాలి. అలాగే ఇక చాలా అంటే చాలా టఫ్ అనిపించింది. ఎలాగోలాగైతే కటింగ్ అయితే చేసేసాను అనమాట. చేసేసిన తర్వాత ఇక అప్పటికే నాకు 4 అలా అయిపోయిందనమాట. సో ఎక్కడ ఇంకా నా చిట్టి తల్లి కూడా లేచే టైం అయితే అవుతుంది, 4:30 5 లోపు మధ్యలో లేస్తుంది అనమాట. సో ఇక కటింగ్ అయితే చేసేసుకున్నాను కదా అని చెప్పేసి పక్కకైతే పెట్టేశానండి. పక్కకైతే పెట్టేసి ఇక్కడ పాలు కాచేసి పక్కకు పెట్టేసుకొని నేను కూడా టీ అయితే తాగేద్దామని చెప్పేసి కొంచెం ఈరోజు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి టీ అయితే పెట్టేసుకుందాము అని చెప్పేసి అయితే ఒక పక్క పాలు కూడా కాచేసి పక్కకు పెట్టేద్దాం అని చెప్పేసి లేచేలోగా చల్లారుతాయి కదా అని చెప్పేసి ఇక్కడ పాలు అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. పాలు కాగిన తర్వాత నేను ఇక టీ అయితే పెట్టేసుకున్నాను. పాలు అనేవి కాగిన తర్వాత గ్లాస్లో అయితే తీసేసుకొని కొద్దిగా చన్నీళ్ళలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. చన్నీళ్ళల్లో పెట్టడం వల్ల ఏంటంటే పాలు అనేవి తొందరగా చల్లారుతాయి కదా, అందుకోసం అయితే చన్నీళ్ళల్లో అయితే పెట్టేసుకున్నాను. సో కొద్దిగా పాలైతే వేడి నీళ్ళ చల్లనీళ్ళలో అయితే పెట్టేశాను. ఇక టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసేలోగా, టీ కాగేలోగా నేను ఇక్కడైతే పొట్టు మినపప్పు అయితే నానబెట్టేశాను కదండి. సో నానిన పొట్టు మినపప్పునైతే క్లీన్ అయితే చేసుకుందామని చెప్పేసి ఇక్కడ మినపప్పునైతే కడుగుతున్నాను అనమాట. టీ కాగేలోగా మినపప్పు అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి కడిగేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇక్కడ మీకు నేను డైరెక్ట్గా మినపప్పు కడిగేటప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్గా వాటర్ అనేది సింక్లో అయితే వంపేసాను అనమాట. అలా వంపేయడం వల్ల ఏమవుతుందంటే సింక్లో పొట్టంతా పడిపోయి ఆ సింక్ హోల్ అనేది క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి అలా చేయను. ఒక అదే వడగట్టేది ఉంటుంది కదా, దాంట్లోకైతే వంపేస్తాను అనమాట. పొట్టు అంతా కూడా దాంట్లో పడుతుంది. తర్వాత మనము డస్ట్బిన్లో అయితే ఆ పొట్టునైతే వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా అయితే ఒక వడగట్టేదంతా అయితే నేను ఇలా అయితే చేస్తాను అనమాట. మీరైతే ఎలా చేస్తారనేది అయితే కామెంట్ చేయండి. అలాగే పొట్టు మినపప్పు టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే నార్మల్ మినపప్పు టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది కదా. అందులో మీకు ఏది ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఇక మినపప్పును కూడా మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. క్లీన్ అయ్యే చేసుకునేసరికి ఇక్కడ నా టీ కూడా కాగిపోయింది అనమాట. సో టీ అయితే కాగిపోయింది కదా. సో ఒక టీని అయితే వడగట్టుకొని ఒక గ్లాస్లో అయితే వడగట్టేసుకొని కూర్చొని ఇంకా ఆరాంగా అయితే నేచర్ని ఎంజాయ్ చేస్తూ డోర్ దగ్గర కూర్చొని బయట చూసుకుంటూ టీ అయితే తాగేసాను. కానీ నాకు అప్పటికే మా చిట్టి తల్లి అయితే లెగాలి, లెగలేదు ఇంకా ఏంటి అని చెప్పేసి ఆలోచించుకుంటూ అయితే తాగేసాను. బట్ పర్వాలేదులే ఇంకొద్దిసేపు అయినా పడుకొని అనుకొని నేను ఇక నా పనులు అయితే టీ తాగేసిన తర్వాత దోశకైతే నానబెట్టేసాను కదండి పిండి. పిండి కాదు బియ్యం అయితే నానబెట్టాను కదా. సో అది అయితే గ్రైండర్కి అయితే వేద్దామని చెప్పేసి గ్రైండర్కి అయితే వేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇక గ్రైండర్కి అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి నేను దోశ పిండిలోకైతే రైస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వండిన రైస్ని అయితే వేసుకుంటున్నాను. అదే అండి, అన్నం అయితే వేసుకుంటున్నాను. అన్నం వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దోశలు అయితే చాలా స్మూత్గా వస్తాయి. అలాగే కలర్ కూడా రెడ్ కలర్లో మంచిగా వస్తాయి అన్నమాట. నేనైతే రైస్నే ప్రిపేర్ చేస్తాను, ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. సో మీరైతే అటుకులు వేస్తారా లేకపోతే బొరుగులు వేస్తారా రైస్ వేస్తారా? నేనైతే రైసే వేస్తానండి. నాకు రైస్ వేస్తేనే కొంచెం స్మూత్గా అనిపిస్తాయి అన్నమాట. అటుకులు వేసినా కూడా స్మూత్గానే అనిపిస్తాయి, కాకపోతే కలర్ అయితే అంత మంచిగా అనిపించవు, వైట్గానే వస్తాయి. అదే అన్నం అయితే వేసామనుకోండి కొంచెం కలర్ అనేవి రెడ్గా వస్తాయి. ఇక పిండి అయితే ఆడే గ్రైండర్ అయితే పడుతున్నది. అలాగే ఇక ఇప్పుడు వచ్చేసి బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. బట్టలు మడత పెట్టుకుంటున్నప్పుడు పక్కింటి ఆంటీ వచ్చేసి అయితే పలకరించారనమాట. సో ఆంటీతో కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అయితే మాట్లాడుకుంటూ బట్టలు అనేవి కూడా మడత పెట్టేసుకున్నాను అనమాట. బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. అప్పటికే నాకు టైం అనేది చూస్తే 5 అలా అవుతూ ఉంది. ఇంకా లేగలేదు ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సరేలేక తను లేచేసరికి ఇల్లు కూడా ఒకసారి మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకుందాము అని చెప్పేసి క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. అప్పటికే 5:15 అయిపోయింది. ఇంకా లేగలేదు ఏంటి అనుకుంటూ ఉన్నాను. సరేలే పడుకొని, నైట్ కూడా సరిగా నిద్రపోలేదనమాట తను. సో అందుకోసం అని చెప్పేసి ఎక్కువ పడుకుంటుందేమో అనుకొని నేను కూడా కొద్దిసేపు తనైతే డిస్టర్బ్ చేయలేదండి. ఈలోగా ఒకసారి గ్రైండర్లోకి వెళ్ళి అదే దోసపిండి బాగా మెదిగిందా లేదా అని చూస్తే ఇంకా కొంచెం మెదగలేదనమాట. సో మెదగకపోతే సరే అనుకొని నేను ఈలోగా అది గ్రైండర్ పిండి ఆడేలోగా గిన్నెలు అయితే తోమేసుకుందామని అయితే అనుకున్నాను. ఇక గిన్నెలు అయితే తోమేసుకుందాం అనుకున్నాను. అలాగే ఇక ఇక్కడ గిన్నెలు అయితే పొద్దున్న తోమేసిన గిన్నెలు అయితే అలాగే ఉన్నాయని చెప్పేసి సదరేసుకుందామని చెప్పేసి సదరేసుకుంటున్నాను. ఇక నేను ఇక్కడ గిన్నెలు అని అనడానికి అయితే మా సైడ్ అయితే Rayalaseema లో అయితే గిన్నెలు అని అయితే అనరండి, బోకులు అయితే అని అంటామన్నమాట. సో నేను బోకులు అనడానికి గిన్నెలు అనడానికి అయితే ఒక చిన్న ఒక హిస్టరీ ఉందనమాట. ఏంటి అని అంటే నేను పుట్టి పెరిగిందంతా కూడా Rayalaseema లోనే కదా. Rayalaseema లోనే అయితే మాకు అక్కడైతే మేము బోకులు అయితే అని అంటాము. ఇక్కడ తెలంగాణలోకి పెళ్ళైన తర్వాత తెలంగాణలోకి అయితే వచ్చిన తర్వాత మా పక్కింటి ఆవిడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఒకసారి అయితే అడిగింది. అప్పుడైతే నేనైతే బోకులు తోముతున్నాను అని అన్నాను అనమాట. బోకులు తోముతున్నానంటే బోకులు తోముతున్నా అంటావేంటి, నన్ను తిడుతున్నావా అని చెప్పేసి అని అన్నదనమాట. అయ్యో అక్క ఎందుకు అలా అంటున్నారు, నేనైతే మిమ్మల్ని తిట్టట్లేదు అని చెప్పేసి అని అన్నానమాట. అప్పుడు అన్నదనమాట, బోకులు అని అంటే మా సైడు ఒక తిట్టు లాంటిది అని చెప్పేసి అని అన్నది. అయ్యో బోకులు అంటే అవి కాదక్క ఇవి అని చెప్పేసి ఆమెకు చూపించాను అనమాట. అప్పుడు ఆ అక్క అయితే అయ్యో గిన్నెలు తోముతున్నావా అని చెప్పేసి అని అన్నదనమాట. అప్పటి నుండి కూడా నేను ఇక్కడ తెలంగాణలో ఉంటున్నాను కదా, అప్పటి నుండి కూడా గిన్నెలు అని చెప్పేసి అయితే ఒక అలవాటు అయితే చేసుకున్నాను. కాకపోతే పుట్టి పెరిగిందంతా కూడా Rayalaseema లోనే కదా, మనకు చిన్నప్పటి నుండి అలవాటైన పదాలు అనేటివి కొన్ని కొన్ని అలా వస్తూ ఉంటాయి కదా, సో అలా అనమాట. ఇక అప్పటికి మా చిట్టి తల్లి అయితే లేచేసింది. గిన్నెలన్నీ కూడా తోమేసేసరికి లేచేసింది. లేచిన తర్వాత తన్ని అయితే కొద్దిసేపు ఒక 5 to 10 minutes అయితే అలా బుజ్జగించాలన్నమాట. బుజ్జగించిన తర్వాత ఇక కొద్దిసేపు బుజ్జగించిన తర్వాత పాలైతే పట్టేశానండి. పాలు పట్టేసిన తర్వాత నేను ఇక్కడ దోశకి గ్రైండర్ వేసాను కదా, దోశ పిండి కూడా మొత్తం మెత్తగా అయిపోయింది. సో గిన్నెలోకి మొత్తం కూడా పిండి అయితే తీసేసి ఒక పక్కకైతే పెట్టేశాను. అలాగే గ్రైండర్ని కూడా కడిగేసాను అనమాట. కడిగేసి పక్కకైతే పెట్టాను ఆరడానికి. అలాగే ఇక్కడ ఇంకా వచ్చేసి పాలు తాగిన తర్వాత మా చిట్టి తల్లికి అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత తనైతే అప్పటికి 6:30 అలా అయిపోయింది. ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత తన బొమ్మలు అయితే కింద వేసుకొని ఆడుకుంటూ ఉందన్నమాట. సో తనతో పాటు నేను కూడా కొద్దిసేపు అవి చెబుతూ తనతో అయితే ఆడుకున్నాను. అలా ఆడిపించేసి తర్వాత అప్పటికే 6:30 అలా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత రైస్ అయితే నైట్కి అయితే రైస్ అయితే పెట్టేసుకొని రైస్ పెట్టేసుకొని మధ్యాహ్నం చేసిన కర్రీస్ తోటి ఈరోజు అయితే మా డిన్నర్ అయితే ఫినిష్ చేస్తామన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until bye bye.